హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ అయిన బొబ్బట్లు చేసి చూపిస్తున్నానండి. నేతి బొబ్బట్లు. ఈ బొబ్బట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పర్సనల్గా ఇవి నాకు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా ఇష్టం. ఈ నేతి బొబ్బట్లు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం బొబ్బట్లు చేసుకోవడానికి పచ్చిశనగపప్పుని ముందుగా బాగా శుభ్రంగా కడిగేసేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఈ పప్పు బాగా ఉడికిపోయిందండి, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. దీన్ని మనం ఇప్పుడు ఈ దీంతో బాగా ఎనిపేసేసుకున్నాము. ఇలా మెత్తగా ఈ పప్పుని ఎనిపేసేసుకుని ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ బెల్లం తీసుకుందాము. ఈ బెల్లం ఇట్లా మెత్తటి బెల్లం తీసుకోండి, చెత్త ఏం లేకుండా, ఇసుక గడ్డి అట్లాంటిది. ఇదైతే మనం వడబోసుకోకపోయినా పర్ పర్లేదు. మనం రెండు గ్లాసులు పప్పు తీసుకున్నాం కదా, ఈ బెల్లం కూడా రెండు గ్లాసులు తీసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నీళ్లు పోయండి. ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్నాం కదా ఈ పచ్చిశనగపప్పుని, దీన్ని ఇందులో వేసేద్దాం. పది నిమిషాలు ఉంచితే దగ్గరకు వచ్చేస్తుంది. పాకంలో ఉడకబెట్టుకుని చేసుకోవడం వల్ల మనకి ఇది నిలవ ఉంటుంది ఎక్కువ రోజులు, పాడవదనమాట. ఎన్ని రోజులు ఉంచుకున్నా ఒక నెల రెండు నెలల వరకు ఉంటుంది. ఇది ఇంకా దగ్గర పడింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం కొంచెం యాలకుల పొడి వేసేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీ పలచగా అనిపిస్తే కనుక ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి, అప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలండి మనకి, అప్పుడే మనకి పూర్ణాలు కానీ బొబ్బట్లు కానీ బాగా వస్తాయి చక్కగా. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉండగా అయితే కనుక ఇది అయిపోయినట్టే. ఇది ఉండగా అవుతుంది చూసారా. ఇట్లా అయింది అంటే ఇది అయి రెడీ అయిపోయినట్టు. ఇంకా మనం ఇది ఆఫ్ చేసేద్దాం. దీన్ని ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందామండి. బాగా చల్లారలేదండి, చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు మనం బొబ్బట్లు చేసుకోవడానికి కప్పు మైదా పిండి తీసుకుందామండి. ఇందులోకి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకో, చక్కగా మిక్స్ చేసుకోండి. ఇందులో నెయ్యి వేసుకోండి రెండు మూడు స్పూన్లు, కొంచెం ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. బొబ్బట్లు అనేవి నెయ్యి ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేస్తే బాగుంటుంది చూడటానికి, వాసనే రాదు ఇది పసుపు వాసన. అటువంటి ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా వేసేసుకోండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలిపేసుకుందాం. పిండి అనేది కొంచెం చపాతీ పిండి కంటే కూడా కొంచెం లూజ్గా కలుపుకోండి. మనం బొబ్బట్లు చేసేటప్పుడు ఈ పిండి అనేది ఎటు పడితే అటు మౌల్డ్ అయిపోవాలన్నమాట, అంత స్మూత్గా ఉండాలి. ఈ బొబ్బట్లు అనేవి మనం మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. సరే, పిండి ఇంత స్మూత్గా ఉండాలి. దీన్ని ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టేద్దాం. ఆయిల్ ఇలా వేసి పెట్టేసేయండి. దీని మీద ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మనం తయారు చేసుకునే పూర్ణాల పిండి ఉంది కదా, ఇది చల్లారిపోయిందండి బాగా. దీన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకుందాము.
ఇలా అన్నీ మనం ఉండల్లాగా చేసి పెట్టేసుకుందాము. అరగంట అయిపోయిందండి. ఇందులో ఉన్న ఈ ఆయిల్ మొత్తం తీసేద్దాం మనం. ఇలా ఉండల్లాగా చేసుకుందాం. దానికంటే కొంచెం చిన్న సైజ్ అయితే చాలు. ఇప్పుడు మనం ఒక బటర్ పేపర్ తీసుకుని దాని మీద ఆయిల్ అప్లై చేసుకుందాము. ఈ బటర్ పేపర్ లేకుండా కూడా చేసుకోవచ్చండి, మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇది ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ బటర్ పేపర్ వేసి చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట, అంతే. బటర్ పేపర్ తీసుకుని దాని మీద మళ్ళీ కొంచెం ఇలా నూనె వేసేసుకొని దాని మీద ఇలా పెట్టేయండి. చూసారా, చక్కగా వచ్చేసింది. ఈ పెనం అనేది బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ బొబ్బట్టు దాని మీద వేసేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకోకండి, వెంటనే మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి పెనం వేడెక్కిన తర్వాత. ఇప్పుడు దీని మీద నెయ్యి వేసుకోండి. చూసారా ఎంత బాగుందో. అంతేనండి, నేతి బొబ్బట్లు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు చాలా చాలా బాగున్నాయి. రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి, ఎందుకంటే మనం నెయ్యి వేసి చేసాం కదా. బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పది పదిహేను రోజుల వరకు ఉంటాయి, కాకపోతే గట్టిగా అవుతాయి, ఎందుకంటే మనం నెయ్యి వేసి చేసాం కదా. అందుకని ఇవి ఫ్రిడ్జ్లోంచి తీసి పెనం మీద కానీ మైక్రోవేవ్లో కానీ పెట్టుకుని వెచ్చబెట్టుకుని తినేసేయచ్చు, అప్పుడు బాగుంటాయి. ఒక్కసారి నేను చెప్పినట్టు మీరు చేసుకోండి అన్ని కొలతల ప్రకారం. అసలు మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉంటే అప్పుడు నన్ను అడగండి. మీరు కూడా ఇవి ట్రై చేసి ఎలా వచ్చినాయి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవకండి. Thanks for watching. Bye అండి.